హాయ్ అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఏంటి కూరగాయలు అనుకుంటున్నారా? ఈ కూరగాయలన్నిటితో కలిపి కర్రీ చేస్తాము. అది వచ్చేసి కలగూర. చాలామందికి తెలియకపోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కూరగాయలన్నీ భోగి రోజు మాత్రమే మార్కెట్లో మనకు అవైలబుల్లో దొరుకుతాయి. ఇలా కూరగాయలు అన్నీ అమ్ముతారు, రకరకాల కూరగాయలు. దీంట్లో చాలా వరకు వాటి పేర్లు కూడా నాకు తెలియదు. ఇలా అన్ని కూరగాయలని వాటిని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చెక్కు తీసే వాటివైతే చెక్కు తీసి అన్నిటిని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక ఆకుకూర తప్ప అన్ని కూరగాయలు యాడ్ చేస్తాము మనము, విత్తనాలు కూడా యాడ్ చేస్తాము. తర్వాత ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి కానీ వీలైతే పచ్చి కొబ్బరి కూడా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని నువ్వులు నల్లవైనా యాడ్ చేసుకోవచ్చు, తెల్లవైనా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొబ్బరి అన్నిటిని ఇలా చిన్న పీసెస్ చేసి గ్రైండ్ చేసుకోవాలి ఇలా మెత్తగా. ఇందులోకి 10 పచ్చిమిర్చి కారం సరిపడినంత యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఇలా కొబ్బరిలో వేసి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. వేసి మొత్తాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో నువ్వుల్ని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ మాడిపోయేంత కాదు, లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవి కొద్దిగా వేగితే చాలు. ఇలా దోరగా వేయించుకొని కొద్దిగా సేపు చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన నువ్వుల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పొడిలాగా. కొద్దిగా కచ్చా పచ్చగా ఉన్నా పర్లేదు, కొద్దిగా మెత్తగా అవసరం లేదు, కొద్దిగా పొడి పొడి ఉన్నా పర్లేదు. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని తాలింపు గింజలు, ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నిటిని యాడ్ చేసుకోవాలి. మనకు ఎన్ని కూరగాయలు దొరికితే అన్ని కూరగాయలు యాడ్ చేసుకోవచ్చు, ఒక ఆకుకూర తప్ప. ఇలా కూరగాయలన్నీ యాడ్ చేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నీ మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, అలానే పెడితే కింద మాడిపోతాయి. ఇలా అన్నీ కొద్దిగా ఉడికిన తర్వాత, సగం ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను నేను.
ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం ఏం ఎక్కువ అవసరం లేదు, కొద్దిగానే చాలు. ఇలా మొత్తాన్ని వేసి కలుపుకోవాలి. ఒకవేళ మనం ముందుగానే బెల్లం యాడ్ చేసామనుకో కూరగాయ ముక్కలు సరిగ్గా ఉడకవు, టైం ఎక్కువగా పడుతుంది. అందుకే నేను ఇలా సగం ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేశాను. ఈ కూరగాయ ముక్క పట్టుకున్నప్పుడు మెత్తబడిన తర్వాత మనం ఇందులో ఏదైనా యాడ్ చేయాలి. ఆ కూరగాయ ముక్క మెత్తపడినంత వరకు మనం ఇందులో ఏది యాడ్ చేసినా రుచిగా ఉండదు. మెత్తపడితేనే చాలా రుచిగా ఉంటుంది. అందుకే కొద్దిగా సేపు మెత్తపడే వరకు ఇలా మగ్గించుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు మెత్తపడిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తాన్ని కర్రీ మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 2 మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా హీట్ చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కారం ఉంది కదా, ఆ కారంని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ స్పైసీ కావాలంటే కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. కారం పచ్చి వాసన ఉంటుంది కదా, ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కర్రీ అనేది మాడిపోతుంది కింద. లో ఫ్లేమ్లో ఇలా హీట్ చేసుకోవాలి. ఈ కర్రీలో చిటికెడు ఉప్పు మాత్రమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను పచ్చి కారంలో ఉప్పు యాడ్ చేశాను కదా, ఇంకా ఎక్కువ యాడ్ చేస్తే ఉప్పు కషాయం అయిపోతుంది. ఇలా ఉప్పు వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దించే ముందు మాత్రమే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ నూగుల పొడి యాడ్ చేస్తున్నాను. ముందు యాడ్ చేస్తే రుచిగా ఉండదు, ఇలా దించే ముందు యాడ్ చేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం పొడి వేసి ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకా ఈ కర్రీ కలగూర అనేది మనకు తయారైపోయింది. చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి ముఖ్యంగా జొన్న రొట్టె కానీ చపాతీ కానీ తింటే ఇంకా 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 తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. నేనైతే 3 పూటలు తింటాను ఈ కలగూరని రొట్టెని. అంత టేస్టీ అంటే అంత రుచిగా ఉంటుంది, మాటల్లో చెప్పలేను.